ప్రధాని మోదీ అమరావతి టూర్కు ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. మే 2న ప్రధాని మోదీ Amravati కి రాబోతున్నారు. రాజధాని పునర్నిర్మాణ పనులను మోదీ ప్రారంభించబోతున్నారు. ఈ టూర్లో భాగంగా ప్రధాని మోదీ పలు అభివృద్ధి పనులు, ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయనున్నారు. శాశ్వత హైకోర్టు, సెక్రటేరియట్, అసెంబ్లీ భవనాలకు మోదీ శంకుస్థాపన చేయనున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారుల క్వార్టర్స్ ను కూడా మోదీ ప్రారంభించబోతున్నారు. మోదీ పర్యటనకు సంబంధించి ఏర్పాట్లను అధికారులు ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్,
ఝాన్సీరాణి, Amravati లో ప్రధాని నరేంద్ర మోడీ ఏదైతే మే 2వ తారీఖున బహిరంగ సభలో హాజరు కాబోతున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. దాదాపు కూడా ఏర్పాట్లు పూర్తయిపోయినాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత 10-15 రోజుల నుంచి కూడా రాజధాని ప్రాంతంలో పండగ వాతావరణంలో పనులు జరుగుతూ ఉన్నాయి. ప్రధాని నరేంద్ర మోడీకి ఘన స్వాగతం పలికేందుకు ప్రజానీకం రెడీగా ఉన్నారు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మంది ప్రజానీకం బహిరంగ సభకు హాజరయ్యే అవకాశం ఉంది. దీనికి సంబంధించి రాజధానిలో ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా Amravati రాజధాని అంటే గుర్తొచ్చేది ఇక్కడ రైతాంగం గురించే ప్రధానంగా గుర్తొస్తుంది. ఆ రైతాంగం గత 5 సంవత్సరాలుగా అనేక త్యాగాలు చేసింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కూడా వారికి ప్రత్యేకంగా ఆహ్వానించి బహిరంగ సభకి రమ్మని ఆహ్వానిస్తుంది. కుటుంబ సభ్యు సమేతంగా రావాలని ఆహ్వానిస్తుంది. అదేవిధంగా చూసుకుంటే కూడా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రధానమంత్రి ప్రత్యేక భద్రతా దళం ఎస్పీజీ గ్రూప్ ఇప్పటికే ఈ ఏరియా మొత్తం కూడా జల్లెడ పడుతూ ఉంది. మొత్తం కూడా తమ అధీనంలోకి తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యమంత్రి కూడా ఎప్పటికప్పుడు రివ్యూలు నిర్వహిస్తున్నారు. మంత్రి నారాయణ అయితే ప్రత్యేకంగా స్టేజీ వద్ద ఉండి అన్ని ఏర్పాట్లు చూస్తూ ఉన్నారు. కలెక్టర్ క్యాంప్ కార్యాలయం కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ ఆ రోజు 3:25కి ఇక్కడికి ఏదైతే సచివాలయం ఎదుర్కొన్న హెలిప్యాడ్కి చేరుకుంటారు. అక్కడి నుంచి సభా ప్రాంగణానికి చేరుకుంటారు. ఆ తర్వాత ముఖ్యంగా ఏదైతే దాదాపు Amravati విజయగాథకు సంబంధించిన ఒక వీడియోని ఒకటి ప్రజెంట్ చేయబోతున్నారు. అదేవిధంగా ఆ స్టేజీ మీద నుంచే ప్రధాని నరేంద్ర మోడీ దాదాపు ఆంధ్రప్రదేశ్లో 60,000 కోట్లు పైచిలుకు అభివృద్ధి పనులకు శంకుస్థాపన కూడా ఆన్లైన్ ద్వారా చేయబోతున్నారు. దానిలోనే Amravati కి సంబంధించి, Amravati రాజధానికి సంబంధించిన 41,000 కోట్ల పనులైతే ఆయన ఆ రోజు శంకుస్థాపన ద్వారా ప్రారంభించబోతున్నారు. ఆ పనులు ప్రారంభించబోతున్నారు. అనమరావతి ఏదైతే ఈ విధంగా పనులన్నీ కూడా పట్టాలెక్కుతున్నాయి. ఇప్పటికే ఇక్కడ టెండర్స్ ప్రక్రియ కూడా పూర్తయిపోయింది. 1-2 టెండర్స్ మాత్రమే మిగులుతాయి. అది ప్రధానమంత్రి పర్యటన పూర్తయ్యాక ఆ టెండర్స్ను కూడా ఓపెన్ చేయబోతున్నారు. ఈ విధంగా రాజధాని ప్రాంతంలో ఒక పండగ వాతావరణంలో ఇక్కడ పనులైతే జరుగుతున్నాయి. ప్రధాని పర్యటనకి అదేవిధంగా బహిరంగ సభకు వచ్చే ప్రజానీకానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు ఇక్కడ మజ్జిగ, మంచినీళ్లు, అదేవిధంగా అనేక రకాల ఏర్పాట్లు అయితే చేశారు. భారీ ఎత్తున టెంట్లు ఏర్పాటు చేశారు. మొత్తం కూడా రోడ్లు చూసుకుంటే అప్పటికప్పుడు 11 ప్రత్యేక రోడ్లను కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడ ట్రాఫిక్ జామ్ లేకుండా కూడా అన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నారు.
అదేవిధంగా అటు ప్రధాని మోదీతో పాటు కేంద్రం నుంచి ఇంకా ఎవరైనా హాజరయ్యే అవకాశం ఉందా ఈ కార్యక్రమానికి రవిచంద్?
అంటే డెఫినెట్గా కొంతమంది పెద్దలు వస్తారని చెప్పి తెలుస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఇప్పుడు వరకు కూడా అధికారిక సమాచారం లేదు. ఎందుకంటే ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు ఉంటారు, పవన్ కళ్యాణ్ ఉంటారు, కూటమి నేతలంతా కూడా ఇక్కడ హాజరవుతారు. అదేవిధంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కేంద్ర మంత్రులు కూడా హాజరవుతారు. ఎందుకంటే ఏదైతే ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా కేంద్ర మంత్రి ఉన్నారు భూపతిరాజు, ఆయన కూడా హాజరవుతారు. అదేవిధంగా తెలంగాణ నుంచి కేంద్ర మంత్రులు ఉన్నారు, వారు కూడా హాజరయ్యే అవకాశం ఉంది. ఇంకా కొంతమంది ఆహ్వానించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇంకా సమయం 2 రోజులు మాత్రమే ఉంది. ఇప్పుడు వరకు అయితే అధికారికంగా ప్రభుత్వం నుంచి ఎవరు హాజరవుతారు, పక్క రాష్ట్రాల నుంచి ఎన్డీఏ నేతలు ఏమైనా హాజరవుతారనేది ఇంతవరకు బహిరంగ ప్రకటన అయితే రాలేదు. మొత్తానికి కొంతమంది ఆహుతులు పక్క రాష్ట్రాల నుంచి కావచ్చు, ఎన్డీఏ నేతలు వచ్చే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. ఇప్పుడు వరకు అయితే ప్రభుత్వం నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన అయితే రాలేదు. ఏదైతే ప్రధాని పర్యటన రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి రెగ్యులర్గా రివ్యూ నిర్వహిస్తున్నారు. మంత్రులకు బాధ్యతలు అప్పగించారు. పలు నియోజకవర్గాల నుంచి ఏదైతే ఈ చుట్టుపక్కల Amravati రాజధాని ప్రాంతం కావచ్చు, చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి భారీ జన సమీకరణ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మంత్రులకి బాధ్యతలు అప్పగించారు. ఎందుకంటే వీరంతా కూడా ప్రజానీకం వచ్చి ప్రధానికి ఘన స్వాగతం పలకాలి. కని విని ఎరుగని రీతిలో ప్రధానికి ఘన స్వాగతం పలికేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాటు అయితే చేస్తుంది. Jhansi Rani.
Right, thank you Ravichand.